సున్నితత్వం సున్నితత్వం లేదా స్పందించే ఒక గుణం, ఇది మనుషులల్లో దేవుడిచ్చిన ఒక గొప్ప అంశం అన్నట్టు. అయితే అందరూ కూడా అంత సున్నితత్వంగా ఉండరు. అంటే మనకున్న పంచ ఇంద్రియాలతోటి మనం ప్రపంచాన్ని కనెక్ట్ అవుతాము. ప్రపంచాన్ని కనెక్ట్ అయినప్పుడు వివిధ అంశాల పట్ల మన ఒక రియాక్షన్ ఏదైతే అవుతుందో అది అందరికీ ఈక్వల్గా ఉండదు అన్నట్టు. అయితే ఈ సున్నితత్వము అనేది ఈ యొక్క సమాజానికి చాలా ముఖ్యం. ఇది నిరంతరంగా అంత సున్నితత్వంగా ఉండడం కూడా చాలా గొప్ప విషయం. అట్లా ఉన్న వాళ్ళకి ఏమవుతుందంటే వాళ్ళ ఆలోచనలు లేదా వాళ్ళ యొక్క విజన్ అని అంటాం, అది ముందు చూపు, అట్లనే వాళ్ళు చేసే పనులు, ఇవన్నీ ఇట్లా అది రిఫ్లెక్ట్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఒక శిశువు అప్పుడే పుట్టిన వాళ్ళు తల్లి గర్భంలోకించి బయటికి రాగానే వాళ్ళు ఆ పర్యావరణానికి స్పందించి వాళ్ళు ఏడవడం అనేది మొదలవుతుంది. అంటే తల్లి కడుపులో ఉన్నప్పుడు ఉన్న పర్యావరణము, బయటికి వచ్చినప్పుడు ఉన్న పర్యావరణము, ఈ రెండిట్ల తేడా ఉన్నందుకు వాళ్ళ యొక్క సెన్సెస్ అంటే శరీరం కానీ, ఆ ఒక వేడి, చల్లదనము, సో ఇవన్నిటికీ వాళ్ళు రియాక్ట్ అయ్యి ఏడుస్తారు అన్నట్టు. సో మనం కూడా మన చుట్టూ ఎన్నో చేంజెస్ రోజు అవుతుంటాయి, అంటే డిస్ట్రక్టివ్ చేంజెస్ ఎస్పెషల్లీ. అయితే ఇవన్నీ అయినా కానీ మనము అంతగా స్పందించం. అరే ఇది ఎందుకు చేంజ్ అయింది, ఇట్లా అయ్యేది లేకుండే అని మన రియాక్షన్ ఏదైతే ఉంటుందో చాలా తక్కువగా ఉన్నది. ఒక అప్పుడే పుట్టిన శిశువు స్పందించే అంత Sensitivity మనము అంటే అంత తెలివి ఉండి అంత నాలెడ్జ్ ఉండి కూడా ఆ అంశాల పట్ల మనము ఇన్సెన్సిటివ్గా ఉండడము అనేది కూడా ఇది అవుతున్నది. అంటే మనం ఎంత పెద్దగా అవుతున్న కొద్దీ అంత మన సెన్సెస్ని కూడా కొంచెము వాటిని కంట్రోల్ చేసుకొని లేదా వాటిని పక్కన పెట్టేసి జీవించడానికి ట్రై చేస్తుంటారు. అయితే చాలా మటుకు ఇది సెలెక్టివ్ అనేది ఒకటి ఉంటుంది సెన్సిటివిటీలో, అన్నిటికీ అంతే స్పందించరు. ఇది ఒకటి ముఖ్యమైన అంశం. అయితే మన జియో స్పిరిట్ ప్రోగ్రాంలల్లో ప్రతి ఒక్కరు కూడా అన్నిటికీ స్పందించాలి, ఈ యొక్క సెన్సిటివిటీని ఈ యొక్క సెన్సిటివిటీని ఎట్లా పెంపొందించుకోవాలి అనే అంశాలు మనము ఇందులో వచ్చిన వాళ్ళకు ఆ ఎక్స్పీరియన్స్ ద్వారా దీన్ని నిరంతరంగా ఉంటే ఎంత మంచిది అనే అంశాలు కూడా మనము వాళ్ళకు సెన్సిటైజ్ చేస్తాం ఈ ప్రాసెస్లో, జియో స్పిరిట్ ప్రాసెస్లో. అట్లనే ఇది మనం ఏ ప్రాంతంలో ఉన్నాం అనే దాంతో కూడా సెన్సిటివిటీస్ తేడాలు వస్తుంటాయి, మన ఇంట్రెస్ట్ తోటి తేడాలు వస్తాయి, మన అనుభవాలతో తేడాలు వస్తుంటాయి. అంటే జనరల్గా మనుషులకి ఇన్ జనరల్గా చెప్తున్నా, ఇది ఒక మంచి వరం అన్నట్టు సెన్సిటివ్గా ఉన్న వాళ్ళకు. ఫర్ ఎగ్జాంపుల్ సిద్ధార్థ గౌతమ అంటే గౌతమ బుద్ధుడు, తను ఈ యొక్క Sensitivity ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు ఆయనను ఎక్స్పోజ్ కానీలే. కానీ ఆయన పెద్దగా అయినాక ఒకసారి ఆయన బయటికి వచ్చి ఒక సఫరింగ్ అంటే ఎందుకు మనుషులు దుఃఖంలో ఉంటారు అనే అంశం ఇలాంటివి ఆయన చూసి, అంటే ఒకరు అనారోగ్యంగా ఉన్నా లేదా ఒకరు చనిపోయినా పేదరికంలో ఉన్నా ఇట్లా వివిధ అంశాలు ఆయన చూసి చలించిండు. అందుకే ఆయన తర్వాత గౌతమ బుద్ధుడు, ఎందుకంటే ఇవన్నీ అర్థం చేసుకొని ఈ యొక్క మనిషిలో యొక్క సఫరింగ్ని ఎట్లా తగ్గించాలి అనే అంశం పట్ల ఆయన లైక్ విపాసన మెడిటేషన్ అనేది ఆయన ఒక టెక్నిక్ ఇవాల్వ్ చేసి ఎంతోమందికి కూడా దుఃఖాన్ని దూరం చేయడానికి ట్రై చేసిండు. మళ్ళా విపాసన మెడిటేషన్లో కూడా ఈ సంకారాస్ అంటాము, అంటే ఈ యొక్క సెన్సిటివిటీస్ మీదనే మన ధ్యానం ఉంటుంది. సో దాన్ని కంట్రోల్ చేసుకుంటా సెల్ లెవెల్లో కూడా కంట్రోల్ చేసుకుంటా మనము అధిగమిస్తాం అన్నట్టు. అయితే ఇది సిద్ధార్థ గౌతమ వారికి ఎట్లా అయ్యిందనే దాంట్లో వారు రాజ్యంలోనే ఉండే. అయితే ఒకసారి ఆయన బయటి ప్రపంచాన్ని చూద్దామని బయటికి వెళ్ళిండు. సో అక్కడ ఇవన్నీ చూసిండు అన్నట్టు, ఈ యొక్క జీవితంలో ఉన్న ప్లస్ మైనస్ అన్నీ చూసిండు, ఎస్పెషల్లీ సఫరింగ్ చూసిండు. అయితే ఈ యొక్క సత్యానికి ఆయన ఎప్పుడైతే ఎక్స్పోజ్ అయ్యిండో అప్పుడు ఆయన లోపట ఉన్న జ్ఞానం అంటాం కదా ఇంకో లెవెల్లో, అంటే త్రో Sensitivity ఆయన జ్ఞానం అనేది ఇంకో లెవెల్కి వెళ్ళింది, అంటే ఆలోచన కూడా ఇంకో లెవెల్కి వెళ్ళింది. అది ఇంతకుముందు అన్నట్టు ఒక ఆయన చాలా ఏజ్ అయిన వ్యక్తి, ఆయన సఫరింగు, అట్లనే ఒక ఆయనకు రోగం వచ్చి ఆయన సఫరింగు, చనిపోయిన డెడ్ బాడీ, సో ఇట్లా అన్నీ ఆయన చూసిండు అన్నట్టు. అయితే బుద్ధుడు ఇవన్నీ కూడా తన జీవితంలో యాజ్ పార్ట్ ఆఫ్ ఆయన ఎడ్యుకేషన్లో తెలుసుకున్నాడు. అంటే చావు అనేది, డిజీజ్ అనేది, అంటే అదే టెక్స్ట్ బుక్లో వాళ్ళ గురువులు చెప్పినట్టు తెలుసుకున్నాడు. కానీ ఇది చూడడము, సున్నితత్వం అనేది ఇక్కడ చూసినందుకు అక్కడ చాలా పెరిగింది అన్నట్టు. అయితే సఫరింగ్ అనేది ప్రపంచంలో ఎందుకు ఉండాలి, సో ఎందుకు మనుషులు సఫర్ కావాలి, దీన్ని మనం ఎట్లా దూరం చేయాలి మనుషుల నుంచి అనేది ఇంకా బుద్ధునికి ఒక ఆలోచన పడ్డది. అయితే మనుషులు ఏ విధంగా ఒక పీస్ అని అంటాం కదా, అంటే శాంతంగా ఉండడము, ప్రశాంతంగా ఉండడము, సో దీన్ని ఎట్లా వాళ్ళు ఈ ప్రపంచంలో వాళ్ళకు పాసిబిలిటీ ఉంటుంది అనే దాంట్లో ఈయన ఆలోచన మొదలుపెట్టిండు. మనం కూడా రోజు ఇట్లా అంటే ఎన్నో చూస్తుంటాం ప్రపంచంలో అయ్యేటి, బట్ నిజంగా బుద్ధునిలాగా మధ్యరాత్రి ఆయన, అంటే అటు వైఫ్ ఉండే, అప్పుడే పుట్టిన రాహుల్ అని ఒక చిన్న బాబు ఉండే, వాళ్ళను వదిలేసి ఈ సత్యాన్ని తెలుసుకోనికే ఆయన రాజ్యం వదిలి వెళ్ళిపోయిండు. అంటే ఆయన ఎంత సెన్సిటివ్ అయిండో ఇక్కడ మనకు అనిపిస్తుంది. సో బుద్ధుంది వన్ ఆఫ్ the examples మనకు. అంటే ఒక వ్యక్తి సెన్సిటివ్ అయినప్పుడు, హైలీ సెన్సిటివ్ ఉన్నప్పుడు ఏం పాసిబిలిటీ ఉంటుంది అనే దాంట్లో. అట్లే మనం కూడా నిజంగా చాలా విషయాలల్లో, ఫర్ ఎగ్జాంపుల్ పేదరికం ఉంది, మనం పేదరికంలోకి పోవాల్సిన అవసరం లేదు. లేదా ఈ మహిళలు పురుషులు సమానత్వము ఇలాంటి విషయాలలో మనం ఆలోచన చేసినా, లేదా ప్రపంచంలో అవుతున్న ఈ యొక్క సాంఘిక వెనుకబాటుతనం కానీ, లేదా ఈ గ్లోబల్ వార్మింగ్ లాంటి పెద్ద పెద్ద అంశాలు, క్లైమేట్ చేంజ్, సో ఇవన్నిటి పట్ల మనము సెన్సిటివ్గా ఉండొచ్చు. సెన్సిటివ్గా ఉండి ఆలోచన చేయొచ్చు. చేసి అప్పుడు మనము ఆ పనికి ఎట్లా ఏ విధంగా దీన్ని దూరం చేయాలి లేదా తగ్గించాలి అనేది మనము ప్రతి ఒక్కరు కూడా అదే జియో స్పిరిట్ ఎర్త్ లీడరు ఇది సాధించవచ్చు. ఐడెంటిటీ అంటే ఇది గుర్తింపు. అయితే ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో ఒక గుర్తింపు రావాలనే దానికి తపన పడుతుంటారు. అయితే ఈ యొక్క గుర్తింపు కోసము వాళ్ళ జీవితంలో ఒక ఇంప్రిజన్మెంట్, అంటే వీళ్ళు ఫ్రీడమ్ లేకుండా వీళ్ళ జీవితాన్ని కూడా కోల్పోతారు కొంతమంది అనేది ఒక అంశం. ఇది ఐడెంటిటీ అంటే ఒక రకంగా మనకు గొర్రెనో ఒక ఆవునో కొంటే ఇయర్ మార్కింగ్స్ అంటారు. అంటే చెవును కొంచెం లైట్గా కట్ చేసి ఇది నాది అని గుర్తు పెట్టుకుంటారు. అది ఒక మార్కింగ్ లాంటిది మనుషులకు కూడా. అంటే పర్మనెంట్గా నేను ఈ ఐడెంటిటీ తోటి జీవించాలి, ఈ ఐడెంటిటీ తోటి నేను పోవాలని ఒకటి తపన పడుతుంటారు జనాలు. వాటికంటే తప్పిపోవద్దని లేకపోతే ఇంకొకరు క్లెయిమ్ చేయొద్దని మనం ఆ ఇయర్ మార్కింగ్ అనేది చేస్తాం. లేదా ఈవెన్ పెయింట్ తోటి కూడా మనం ఆ పశువుల మీద ఒకటి ముద్ర వేస్తారు గుర్తు పెట్టుకోవడానికి. కానీ మనుషులకు ఎందుకంత అవసరం అనేది కూడా ఇంపార్టెంట్. ఒక సీతాకోక చిలుక అది చిన్నగా ఒక ఎగ్ రూపం నుంచి ఒక క్యాటర్పిల్లర్ రూపం నుంచి ఒక బటర్ఫ్లై, ఇట్లా ఒక ట్రాన్స్ఫార్మేషన్ అనే దాంట్లో దాని ఒక ఐడెంటిటీ నిరంతరంగా పోడగొట్టుకుంటుంటుంది. కానీ ప్రతిదీ కూడా దానికి ఒక బ్యూటిఫుల్ ఇది అన్నట్టు, అంటే ట్రాన్స్ఫార్మేషన్, ప్రతి ట్రాన్స్ఫార్మేషన్. అందుకే ఒక వ్యక్తి తన జీవితంలో ఒక ఎన్ని ఐడెంటిటీస్ అంటే గుర్తింపులు తెచ్చుకుంటే అంత మంచిదని అనిపిస్తుంది. జనరల్గా మనం అంటాం jack of all master of none అని అంటుంటారు, కానీ అది కరెక్ట్ కాదు. మనం ఈ యొక్క గుర్తింపులు తెచ్చుకుంటేనే ఫ్రీడంలో ఉన్నట్టు. మనము ఈ యొక్క గుర్తింపుల్ని కూడా చాలా వేరియబుల్ చేయగలిగితే అప్పుడు ఒకటే జన్మలో మనం ఎన్నో జన్మలు మనం బ్రతికినట్టు అవుతుంది. ఇదేంటంటే ఒక జన్మకు ఒక అవతారం అన్నట్టు కాదు, మనం ఒకటే జన్మలో ఎన్నో పనులు చేయొచ్చు, ఎన్నో గుర్తింపులు తెచ్చుకోవచ్చు, అట్లా కూడా జీవించవచ్చు. సో ఇదే మనకు అసలైన ఫ్రీడమ్ అన్నట్టు. మనము అంటే జీవితంలో అన్ని చోట్ల నేనే కనబడాలి, నా గుర్తింపు కనబడాలి అనేది అనుకోవడం కంటే కూడా ఒక్కోసారి ఫర్ ఎగ్జాంపుల్ మనం మైక్ లాగా కూడా ఒక స్పీకర్కి తోడ్పాటు ఇవ్వచ్చు. స్పీకర్ అంటే ఒక వ్యక్తి కావచ్చు, ఒక సంస్థ కావచ్చు, వాళ్ళు కొన్ని పెద్ద పనులు చేస్తుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళకున్న సిచ్యువేషన్ లేదా పొజిషన్ తోటి. సో వాళ్ళకు మనకు ఐడియా కానీ, నాలెడ్జ్ కానీ, మన స్కిల్స్ కానీ, సో ఏదో రూపంలో వాళ్ళకు మనం అందించిన ఫైనల్గా మనం ఏదైతే ఆశయం అనుకుంటామో అది అవుతుంది. అంటే ప్రతిసారి నేనే ఉండాలి ఆ ప్లేస్లో, నా ద్వారానే ఆ నాలెడ్జ్ పోవాలి, నా ద్వారానే ఆ పని కావాలనే ఒక గుర్తింపు కోసం తపన ఉంటుందో అది కూడా ఇల్లాజికల్. అంటే నువ్వు కనబడకుండా కూడా ప్రపంచంలో నువ్వు అనుకున్నది సాధించడం కూడా గొప్ప విషయం. సో ఇక్కడ ఐడెంటిటీ లేకుండా మనం పనిచేయడం అన్నట్టు. అట్లనే దేవుళ్ళు కూడా ఒక ఐడెంటిటీ అని ఉండదు, వాళ్ళకి అన్ని ఐడెంటిటీస్ ఉంటాయి, ఎన్నో అవతారాలు ఉంటాయి. సో వాళ్ళకే అన్ని అవతారాలు ఉన్నప్పుడు మనుషులు మరెందుకు ఫిక్స్ అయ్యి ఉంటారు నేను ఫలానా అనే దానికి? కొంతమంది అయితే వాళ్ళ పేరులో ఒక్క స్పెల్లింగ్లో కొంచెం తేడా అయినా కానీ నా పేరు అట్లెందుకు రాసినావు అంటారు, లేదా నేనేందో తెలుసా అని కొట్లాడుతుంటారు, నా గురించి నీకు తెలియదు అని కొట్లాడుతుంటారు. సో వీళ్ళంతా ఐడెంటిటీ ప్రియులు అన్నట్టు. ఇంకోటి చాలామంది మంచిగా కనబడనీకే ఒక మాస్క్ అనేది వేసుకుంటారు, లుకింగ్ గుడ్ అనే ఫ్యాక్టర్లో. నిజంగా అలాంటి వ్యక్తులు కాకపోవచ్చు, అయితే ఇది వేరే వాళ్ళను మోసం చేయడం అనే దాంట్లో ఉంటారు. సో వాళ్ళ ఒక బాడీ లాంగ్వేజ్ కానీ, వాళ్ళు మాట్లాడే పదాలు కానీ, అది చేసే పనులు కానీ, సో వాళ్ళు నిజానికి చాలా దూరంగా ఒక మాస్క్ వేసుకొని జీవిస్తుంటారు. సో ఇది కూడా ఒక రకంగా వాళ్ళ నిజమైన ఐడెంటిటీ పక్కన పెట్టి ఇంకో ఐడెంటిటీ తోటి బ్రతకడం లాంటిది అన్నట్టు. సో ట్రూత్ఫుల్గా ఉండడము, నిజానికి దగ్గరగా ఉండడం అనేది అసలైన ఐడెంటిటీ.